తెలంగాణ రాష్ట్రంలో గత నలభై ఐదు రోజులుగా సొసైటీ కార్యాలయాల వద్ద యూరియా కోసం రైతులు ఉదయాన్నే వచ్చి రాత్రి దాకా ఉంటున్నారు. ఆ రైతులను ఆదుకోవడానికి ఎవరూ ముందరికి రావట్లేదు. రైతులకి ఈ ప్రభుత్వం యూరియా సక్రమంగా సప్లై చేయట్లేదు. రైతులకి యూరియా యూరియా కోసం వచ్చినటువంటి రైతులు సొసైటీ ఆఫీసుల దగ్గర ఉదయం నుంచి తిండి తినకుండా వచ్చేసి రాత్రి దాకా కాపలా ఉంటున్నారు. అలాంటి రైతులు చూసి మాకు బాధ అనిపించి ఏదన్నా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు, ktr గారు నిత్యం మంచి చేయాలని చూస్తారు. అలాగే వారి అడుగుజాడల్లోనే మా హరీష్ రావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు వాళ్ళ ఇళ్ల వద్దకు వచ్చే ప్రజల కోసం నిత్యం భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వాళ్ళు ఆకలితో అడమని. అలాగే మా రైతులకి మేము ఏదైనా చేయాలని చెప్పేసి మా పాల్వంచ BRS పార్టీ ఆధ్వర్యంలో నేను కాంపల్లి కనకేష్ కోఆపరేటివ్ సొసైటీ వైస్ చైర్మన్ స్వచ్ఛందంగా ముందరకు వచ్చి నిన్నటి నుంచి మా పాల్వంచ రైతుల కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న రెండు వందల యాభై మంది రైతులకు భోజనాలు ఏర్పాటు చేశాము. ఈ రోజు కూడా సుమారు అంతే రెండు వందల యాభై మందికి భోజనాలు చేయించాము. ఈ ఏదైతే రైతులకు యూరియా కొరత ఉందో ఈ యూరియా కొరత తీరే వరకు రైతులు ఇబ్బంది పడ్డ ప్రతిరోజు కూడా మా ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ,
తెలంగాణ గత నలభై ఐదు రోజులుగా ప్రతి యూరియా కొరకు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకర్ లైన్లు చూస్తున్నాం, చెప్పుల లైన్లు పెట్టి చూస్తున్నాం.
జై తెలంగాణ.
కడుపుకు ఎండుకుంటూ మనకు అన్నం పెట్టే రైతన్నలు ఇలా ఎండుకుంటూ లైన్లో ఉంటారు. కనీసం వాళ్ళకి యూరియా సప్లై చేయాలని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రజాపాలన చెప్పుకునే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం భోజన సదుపాయం కూడా చేయలేకపోతుంది. మళ్ళీ వాళ్ళ అవస్థలు చూసి తమ్ముడు కనకేష్ ముందుకొచ్చి రైతన్నల కడుపు నింపితే రేపు మనకు బాగుంటుంది, ముందు వాళ్ళ కడుపు నింపాలని తన సొంత నిధులతో ఈరోజు రైతులకు భోజనాలు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఇట్లా కంటిన్యూ చేస్తా అంటాడు. మా అందరికి కూడా మా BRS పార్టీన అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.